పాతతరం నాయకులు చెబుతూ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు మీడియాతో సృష్టించబడినటువంటి నాయకుడు అని, మీడియా మేనేజ్మెంట్లో చంద్రబాబు గారితో పని, మీడియాకు చంద్రబాబుకి అవినాభావ సంబంధం ఉంటుంది అని చెప్పి పాతతరం నాయకులు చాలా ఇంటర్వ్యూలలో చెబుతూ ఉంటారు, చాలా వేదికల మీద కూడా వాళ్ళ కమెంట్స్ చేస్తూ ఉంటారు అటువంటి కామెంట్స్. అండ్ అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రి అయితే తెలుగుదేశం పార్టీ మీడియాలో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉంటారో వీళ్ళే షాడో ముఖ్యమంత్రులుగా భావించే పరిస్థితి ఉంటుంది అని కూడా పాతతరం నాయకులు చాలాసార్లు కమెంట్ చేసి ఉన్నది. ఒక ముఖ్యమంత్రి ఒక మీడియా అధిపతి మాట వినలేదు అని చెప్పి ఏకంగా ఆయనను దించివేయడం కోసం ఇంత పెద్ద పథక రచన చేశారు అని ఈవెన్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కూడా తాను రాసిన పుస్తకంలోనే రాశారు. మనం అయితే అప్పుడు తెలియదు పిల్లలు, ఆయన రాసిన పుస్తకంలోనే ఉంది. ఒక మీడియా అధిపతి మాట ఒక ముఖ్యమంత్రి వినకపోతే ఆయనకు వ్యతిరేకంగా వేసిన కార్టూన్లు ఏంటి, రాసిన రాతలేంటి, చివరికి ఆయన ఎంత అవమానకరంగా దించేసే పరిస్థితి వచ్చింది అని. అండ్ అంతేందుకు, మనమే చూసాం కదా, ఒక మీడియా అధిపతి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అప్పుడే ఆ వీడియోలోనే డిక్టేట్ చేస్తున్నారు. ఆ నా కొడుకులకు జీతాలు ఇచ్చాక ట్యాక్స్లన్నీ కట్టేదే అన్నాడు. ఆ మధుమోహన్ అని పేరు తీసే రాజా రామారావు గారిని ఉద్దేశించి ఏదో పథకానికి ఆయన పేరు తీసే అని చెప్పి అన్నాడు. ఇవన్నీ చూసాం. ఒక ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక మీడియా అధినేత బాడీ లాంగ్వేజ్ ఏంటో ఇది తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చూసాం ఏ విధంగా ఉంటుంది బాడీ లాంగ్వేజ్, వాళ్ళు డిక్టేటర్షిప్ ఎట్లా ఉంటుంది, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు వస్తే పీఠం మీదకు అని. అండ్ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియానే మళ్ళీ డిక్టేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఒక రకమైన ఒత్తిడేనేమో. మనం చూసాం, ఒక సీనియర్ ఐఏఎస్కి 4 రోజుల్లో 3 పోస్టింగ్లు ఇచ్చారు టీడీపీ మీడియా ప్రెజర్ పడలేకనే. ప్రభుత్వమేమో వాళ్ళ పాలనా అవసరాల ప్రకారం మార్పు చేర్పులు చేస్తే టీడీపీ మీడియా అనుకుంటుంది. లేచి అప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళ మినిస్టర్తో గ్లాస్ నీళ్ళు తాగాడు, ఈ మినిస్టర్తో కలిపి అప్పుడు టీ తాగాడు, ఈ మినిస్టర్ ఆయన వాళ్ళిద్దరు కలిపి కిసకిస నవ్వుకున్నారు. అట్లా వాళ్ళిద్దరు కిసకిస నవ్వుకుంటే ఇప్పుడు వీళ్ళకి ఎట్లా కీలక పదవి ఇస్తారని ఒక వార్త ప్రసారం చేస్తారు, లేదంటే ఒక డిబేట్లో చెబుతారు. అయిపోయి ఆ ప్రభుత్వం మీద మళ్ళీ ఒత్తిడి. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏం మన మీడియా వాళ్ళే చెబుతూ ఉన్నారు, వాళ్ళు మంచోళ్ళు కాదంట, తీసే ఇంకేం మళ్ళీ మార్చు. అట్లాంటి వాళ్ళకి ఇంత, అట్లాంటి వాళ్ళకి ఇట్లా కీలకమైనది ఎట్లా ఇస్తారు, అయ్యో వీళ్ళకి నచ్చలేదా మళ్ళీ మార్చు. నిత్యకృత్యం.
ఈవెన్ కొత్తగా కలెక్టర్లు బదిలీ జరిగి తిరుపతి కలెక్టర్ అన్నట, ఆ తిరుపతి కలెక్టర్ అప్పుడు వాళ్ళతో కలిసి భూమిని ఇలా క్లియర్ చేశాడు, అదే వాళ్ళతో కలిసి ఆ భూమి అట్లా అట్లా అది చేశాడు, ఇట్లా ఇది చేశాడు, ఎట్లా ఇచ్చారు, ఎట్లా ఇస్తారు అట్లా. ఇంకో ఎస్ఐ, ఆ ఎస్ఐ ఇట్లా చేశాడు, ఆయనకి ఎట్లా ఇస్తారు. ఇంకో సిఐ, ఇంకో అప్పుడు ఆ సిఐ అట్లా చేశాడు, ఎట్లా ఇస్తారు. మొత్తం మొత్తం వ్యతిరేక కథనాలు రాస్తూ పోతూ ఉన్నారు. అంటే ఇక చంద్రబాబు నాయుడు గారు ఏమైనా నిర్ణయం తీసుకోవాలి అంటే ఆమోద ముద్ర వేసి బయటకు ప్రకటించే కంటే ముందు ఈ మీడియాలో పనిచేసే యాంకర్లకు, ఈ మేనేజ్మెంట్కి ఆ ఫైల్ పంపించాలి. వాళ్ళు ఓకే అని చెప్పి సంతకం పెడితే అప్పుడు ఏమన్నా క్లియర్ చేయాల్సి ఉంటుందేమో. వాళ్ళ కథనాలు అలాగే ఉన్నాయి. లేకుంటే అదంతా ఎందుకు? 40% మంది ఉద్యోగులు ఉన్నారు కదా, ఆ ఉద్యోగులందరినీ కనుక వీఆర్కు పంపించేసి, అంటే వైసీపీకి ఓటేశారు కదా బ్యాలెట్లో, పోస్టల్ బ్యాలెట్లోనే 40% ఉద్యోగులు. ఆ 40% ఉద్యోగులు ఎవరో కనుక్కొని వాళ్ళందరినీ వీఆర్కి పంపించి మిగతా 60% ఉద్యోగులతోటి ఒక్కొక్కరికి 2, 3, 4, 5 బాధ్యతలు ఇచ్చి పని చేయించుకుంటే అయిపోతుంది, ఏ ఇబ్బంది ఉండదు కదా. గత ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం పని చేయడం కూడా పాపమే. వీళ్ళు కథనాలు రాయాలి వాళ్ళ మీద, వాళ్ళు దొంగలు అనాలి, వాళ్ళు ఇంకొకటి అనాలి, వాళ్ళని ఇంకొకటి అనాలి, ఈ ప్రభుత్వం వాళ్ళని తీసేయాలి. అదే అంటున్నాను. అందుకే మరి 40% ఉద్యోగుల్ని పక్కన పెట్టేస్తే అయిపోతుంది కదా. మిగిలిన 60% మందితో చేయించుకోండి, మిగిలిన 60% మందితో చేయించుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పిన పనులు చేసే ఆ ఉద్యోగస్తుల్ని ఈ ప్రభుత్వం మారిన తర్వాత వచ్చే ఇంకో ప్రభుత్వం ఏం చేయాలి? ఇలాగే విలన్లు చేయాలా? ఇలాగే వాళ్ళని అండరైన వాళ్ళు చేయాలా? ఏమైనా అర్థం పర్థం ఉందా? అదే చెప్తున్నా, ఈ media, Telugu Desam party media Chandrababu Naidu గారి సర్కారును డిక్టేట్ చేసే ప్రయత్నం, అయ్యా మరి వీళ్ళ అత్యుత్సాహం అయితే మామూలుగా లేదప్ప మరి.